Pastor Praveen పగడాల ఏంటి అతను చేసిన నేరం? ఈరోజు పాస్టర్ ప్రవీణ్ పగడాల అనేటువంటి వ్యక్తిని చట్టం, వ్యవస్థ, రాజకీయ మతోన్మాదులు, స్వార్థపరులు, రాజకీయ బ్రోకర్లు అందరూ కలిపి ప్రపంచం ముందు నిలబెట్టి వ్యక్తిత్వ సమాధి చేసేశారు. 3 సాఫ్ట్వేర్ కంపెనీలు నడుపుతూ కేవలం తన కష్టార్జితంతో తన ఇద్దరు బిడ్డలతో పాటు 14 మంది అనాథ పిల్లల్ని చేరదీసి వాళ్ళకి వివాహాలు చేసి ఒక పక్క దేవుని సేవ చేస్తూ శాస్త్రీయ, సామాజిక, సనాతన హైందవ ధర్మాలపై, మూఢత్వాలపై అలుపెరుగని పోరాటం చేస్తున్నటువంటి ప్రవీణ్ పగడాల అనేటువంటి వ్యక్తిని ఈరోజు యావత్ మీడియా ప్రపంచానికి ఒక చిల్లర వ్యక్తిగా పరిచయం చేసింది. ప్రవీణ్ పగడాల అనేటువంటి వ్యక్తి అసాధారణ వ్యక్తి కాదు. కొన్ని వందల ప్రజావేదికల్లో, డిబేట్స్ లో కుల మత గోడల్ని బద్దలు కొట్టి సనాతన మూఢత్వాలను పికిలించి మానవత్వం, దైవత్వం అనే ఏకతాటి మీద అశేష ప్రజానీకాన్ని నడిపించినటువంటి మహాజ్ఞాని ప్రవీణ్ పగడాల అనేటువంటి వ్యక్తి. సమాజంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన పబ్లిక్ ప్లాట్ఫామ్ ని ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తి. కొన్ని సంవత్సరాలుగా 3 సాఫ్ట్వేర్ కంపెనీలు నడుపుతూ దేవుని సేవ చేస్తూ కొన్ని వందల క్రైస్తవ సభల్లో ప్రసంగికుడిగా, మీడియా చర్చా వేదికల్లో తనదైనటువంటి వాగ్దాటితో, జ్ఞానంతో ప్రతివాదులకు చెమటలు పట్టించినటువంటి మహాజ్ఞాని. అలాంటి చదువుకున్న వ్యక్తి, సంస్కారవంతుడు, ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ ఉన్నటువంటి వ్యక్తికి సమాజంలో గౌరవప్రదంగా ఎలా నడుచుకోవాలో తెలియదంటారా? సమాజంలో తనకంటూ గౌరవ ప్రతిష్టలు ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తి, పబ్లిక్ పర్సన్, తనకంటూ ఒక స్థాయి ఉంది, ఆర్థిక పరిస్థితి ఉంది. ఒకవేళ తప్పే చేయాలనుకుంటే, నిజంగా అతను తప్పుడు వ్యక్తే అయితే తనకున్న ఆర్థిక పరిస్థితికి, స్థాయికి, తనకున్న పేరు ప్రతిష్టలకు హాయిగా ఒక సూట్ రూమ్ తీసుకుని లేదా ఒక గెస్ట్ హౌస్ తీసుకుని అమ్మాయిల్ని రప్పించుకుని మందు తాగుతూ ఏది కావాలంటే అది చిటికెల్లో తన కాళ్ళ దగ్గరికి రప్పించుకోవాల్సినటువంటి కెపాసిటీ ఉన్న వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి ఈరోజు చిల్లర వేషాలు వేసుకుంటూ కనిపించిన మద్యం షాపుల్లో లల్లా మద్యం కొనుక్కుంటూ తాగుతూ తూలుతూ హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు వచ్చి ఇలాంటి పరిస్థితుల్లో మరణించవలసినటువంటి కర్మ అతనికి ఏంటండి? ప్రవీణ్ పగడాల అనేటువంటి వ్యక్తి అనుమానాస్పద మృతి కేసులో వ్యవస్థ, రాజకీయ మతోన్మాదులు, కులం పేరు చెప్పుకున్న బ్రతికే బ్రోకర్లు అందరూ కలిపి ఆ కేసును తప్పుదోవ పట్టించేశారు. మీకు కొన్ని విషయాలు చెప్తాను, కొంచెం శ్రద్ధగా బుర్ర పెట్టి విజ్ఞతోటి ఆలోచించండి. ప్రవీణ్ పగడాల గారు రోడ్డు ప్రమాదంలో నయారా పెట్రోల్ బంక్ దగ్గర కొవ్వూరు టోల్గేట్ దాటిన తర్వాత అనుమానాస్పదంగా పడున్నారు. అక్కడ ఆ రోడ్డు అంటూ వెళ్తున్నటువంటి ఏఎస్ఐ గారు చూసి అక్కడ స్థానిక విఆర్ఓకి ఈయన తెలిసినటువంటి, ఈయన ఫోన్లో ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి ఆ ఫోన్లో ఉన్న ఫస్ట్ నెంబర్కి ఫోన్ చేసి ఆయనకి సమాచారం అందించారు. ఈ వార్త తెలుసుకున్నటువంటి కొంతమంది పాస్టర్లు, క్రైస్తవ నాయకులు ఆ ప్రదేశానికి చేరుకున్నారు.
అక్కడ ఆ ప్రదేశాన్ని చూసి, ఆయన చనిపోయిన విధానం చూసి కొన్ని అనుమానాలను వ్యక్తం చేశారు. సార్, ఇది మాకు యాక్సిడెంట్లో కనిపించట్లేదు, మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, అవి నివృత్తి చేయండి అని మాత్రమే కోరారు. ప్రవీణ్ పగడాల అనేటువంటి వ్యక్తి సాధారణమైన వ్యక్తి కాదు, పబ్లిక్ పర్సన్. అతనికి రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది అభిమానులు ఉన్నారు, తెలిసిన వ్యక్తులు ఉన్నారు. అతను ఒక పబ్లిక్ పర్సన్ కాబట్టి అతను తెలిసినటువంటి వ్యక్తులు ఒక పాస్టర్ చనిపోయాడు, మనకున్న తెలిసిన వ్యక్తి అని చెప్పి జనాలు గుమిగూడారు. అక్కడ చేరుకున్నటువంటి వ్యక్తులు కూడా కొన్ని అనుమానాలను పోలీసు వారి ముందు ఉంచి అవి నివృత్తి చేయండి సార్ అని విజ్ఞప్తి చేశారు వాళ్ళు. లాజికల్ గా మీరు గమనించండి, నేను చెప్పే విషయాలు గమనించారు కదా. పోలీసు దర్యాప్తు ఇంకా డిక్లేర్ చేయకుండానే ఆయన ప్రమాదంలో మరణించాడా లేకపోతే హత్య చేయబడ్డాడా అనే దర్యాప్తు ఇంకా ముగియకుండానే, పోలీసు వారు డిక్లేర్ చేయకుండానే కొంతమంది వ్యక్తులు ఇది యాక్సిడెంట్, ఇది నిజంగా యాక్సిడెంట్ అని మన మధ్యలోకి వచ్చి మన ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేశారు. ఆ క్రమంలో అక్కడ ఉన్నటువంటి ప్రవీణ్ గారిని అతి దగ్గరగా చూసినటువంటి వ్యక్తులందరూ కూడా ఇది నమ్మడానికి ఆస్కారం లేకుండా వాళ్ళకు కూడా కొంచెం ఆవేశం వచ్చింది. ర్యాలీలు చేసి మాకు న్యాయం చేయమని చెప్పి అడిగారు. పోలీసు వారు చేస్తామన్నారు. ఈలోపు ప్రవీణ్ పగడాల గారు ఎలా చనిపోయారో పోలీసు వారు డిక్లేర్ చేయకుండానే, మీరు గమనించండి, నిజంగా ప్రైవేటు వ్యక్తులు ఎవరూ కూడా ఈ కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేయకపోతే, తప్పుదోవ పట్టించకపోతే పోలీసు వారు విడుదల చేయకుండా నిన్న ఆర్టీవీలో ప్రవీణ్ పగడాల గారు ఏలూరులో మద్యం కొనుగోలు చేస్తున్నట్టుగా 10:10 నిమిషాలకి ఆ వీడియోలు ఆర్టీవీలో ఎలా ప్రసారమయ్యాయి? పోలీసు వారు కూడా చెప్పారు కదా మేము విడుదల చేయలేదని. అధికారికంగా ఫోటోలు వీడియోలు రిలీజ్ చేయకుండా అధికారికంగా ఆయన మద్యం తాగి డ్రైవ్ చేస్తూ యాక్సిడెంట్లో చనిపోయాడని అధికారికంగా డిక్లేర్ చేయకుండా ఆర్టీవీ వారికి ఈ ఫోటోలు ఎలా వచ్చినాయి? First point. దీన్ని బట్టి అర్థమవుతుంది కదా మనకి, ప్రైవేటు వ్యక్తులు ఎవరో ఈ కేసును తప్పుదోవ పట్టించడానికి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని. సరే, 9:30కి భార్యతో మాట్లాడిన తర్వాత ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఆయన కాల్ డేటా చూస్తే జాన్ అనే వ్యక్తి లేకపోతే ఇంకో వ్యక్తి ఎవరితోనో మాట్లాడినట్టుగా, 7:30కు ఎప్పుడో భార్యతో మాట్లాడినట్టుగా, 9:30 నిమిషాలకి రామ్మోహన్ అనేటువంటి వ్యక్తితో మాట్లాడినట్టుగా మనకి ఎస్పీ గారు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. తర్వాత స్విచ్ ఆఫ్ అయిందని చెప్పడం విన్నాను నేను. 9:30కి స్విచ్ ఆఫ్ అయిన తర్వాత 10:10కి ఏలూరులో మద్యం కొనుగోలు చేస్తున్నప్పుడు ఫోన్ పే చేసినటువంటి ఆధారాలు కానీ ఆ వీడియోలు కానీ, అక్కడ మద్యం ఎలా కొనుగోలు చేస్తాడు ఆయన?
రెండో పాయింట్, నిజంగా పోలీసులు తలుచుకుంటే ఆయన మరణాన్ని నివృత్తి చేయడం ఎంతసేపు అండి? ఇప్పుడున్న టెక్నాలజీకి రెండే రెండు విషయాలు. ఆయన చనిపోయినటువంటి ప్రదేశాన్ని వాళ్ళ హ్యాండ్ఓవర్లోకి తీసుకుని క్లూస్ టీమ్ని తీసుకొచ్చి ఇతరత్ర వ్యక్తులు ఎవరైనా ఆనవాళ్ళు ఉన్నాయా, ఆయన గాయాలను బట్టి అది యాక్సిడెంటా లేదా హత్య చేయబడ్డాడా, ఆ బుల్లెట్ మీద ఉన్నటువంటి వేలిముద్రలు, ఇతరత్ర పాదముద్రలని, వస్తువుల్ని క్లూస్ టీమ్ ద్వారా పరిశీలించి తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్కి పంపుతారు బాడీని. ఇది ప్రాథమిక దర్యాప్తులో క్రమం. కానీ కనీసం ఆ క్రైమ్ ప్రదేశాన్ని వాళ్ళ ఆధీనంలోకి తీసుకోకుండా అక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు చూసి అది అనుమానంగా ఉందని చెప్పి వ్యక్తపరిచినప్పుడు ఆ క్రైమ్ ప్రదేశాన్ని అంతటిని వాళ్ళ హ్యాండ్ ఓవర్లో తీసుకోవాలి. ఇతర వ్యక్తులను ఎవరిని కూడా ఆ ప్రదేశంలోకి రానివ్వకుండా అక్కడ ఉన్నటువంటి ప్రాథమిక ఆధారాలని భద్రపరచాల. ఇది ప్రాథమిక దర్యాప్తులో మొదటి అంశం. తర్వాత బాడీని పోస్ట్ మార్టం పంపాల. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత రెండు టాలీ చేసుకుని ఇది హత్య, యాక్సిడెంట్ అనేది డిక్లేర్ చేయాలి. ఇవేమీ జరగకముందే ఇది యాక్సిడెంట్, ఇది యాక్సిడెంట్ అని కొంతమంది వ్యక్తులు ప్రచారం చేయడం, మనల్ని డిస్టర్బ్ చేయడం, దీన్ని తప్పుదోవ పట్టించడానికి ట్రై చేయడం, పోలీసులు విడుదల చేయకుండానే, పోలీసులు అధికారికంగా డిక్లేర్ చేయకుండానే నిన్న ఆర్టీవీలో ఆయన మద్యం కొనుగోలు చేస్తున్నటువంటి ఫోటోలు విడుదల చేయడం ప్రైవేట్ వ్యక్తులు. అంటే దీన్ని అంతటినీ చూస్తుంటే ఈ కేసుని తప్పుదోవ పట్టించడానికి ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు కదా, మనకు అర్థమవుతుంది కదా. ఇంకొక విషయం, రాజేష్ మహాసేన్ అనేవాడు ప్రవీణ్ పగడాల గారు నాకు తెలుసు, దోస్తు మిత్రుడు అని చెప్పి రాజమండ్రి వచ్చాడు. పోస్ట్ మార్టం రిపోర్టు, పోస్ట్ మార్టం చేయడానికి ప్రవీణ్ పగడాల గారి మృతదేహాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు హాస్పిటల్ దగ్గరికి వచ్చాడు. ఆయన మరణించిన ప్రదేశానికి వెళ్ళి పరిశీలించాడు. ఆయన డెడ్ బాడీని చూసి వచ్చి ప్రెస్ మీట్లోనే పోలీసులు డిక్లేర్ చేయాల, ఎవరు డిక్లేర్ చేయాల, ఈ డిక్లేర్ చేసేస్తున్నారు. నాకు ఎందుకో 90% కూడా ఇది యాక్సిడెంట్ కింద కనిపిస్తుందండి అని. ఈ రోజు స్టిల్ ఈ రోజు మహాసేన మీడియాలో రాజేష్ గారు పెట్టిన వీడియో చూడండి. మీకు హత్య అని అనుమానం ఉంటే నాకు కాల్ చేయండి. పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలా, పోలీసులు నిర్ధారించలా ఆయన యాక్సిడెంట్లో చనిపోయాడని. ఇంతకు ముందే నువ్వు డిక్లేర్ చేసేస్తున్నావు. ఆ అనుమానాలను నువ్వు నివృత్తి చేసేస్తావు. నువ్వెవడోరా చేయడానికి? నీకు సంబంధం ఏంటి? అక్కడ ఉన్నటువంటి చూసిన వ్యక్తులు, క్రైస్తవ నాయకులు, పాస్టర్లు కొంతమంది అనుమానాన్ని వ్యక్తం చేశారు. ఎందుకంటే ఆయనతో ట్రావెల్ చేశారు వాళ్ళు. ఆయన వ్యక్తిత్వం తెలుసు. ఆయన అసాధారణ వ్యక్తి కాదు, నీలాంటి రాజకీయ బ్రోకర్ కాదు, అతను చిల్లర వ్యక్తి కాదు, మహాజ్ఞాని.
కాబట్టి ఏంటి ఇటువంటి వ్యక్తి ఈ స్థితిలో మరణించడం ఏంటి? ఈ ప్రదేశాలన్నీ చూస్తుంటే మాకు అనుమానంగా ఉంది. కాబట్టి అవి నివృత్తి చేయమని పోలీసు వారికి విజ్ఞప్తి చేశారు. నీలోపు నీకు కంగారేంటి? నువ్వెవరో డిక్లేర్ చేయడానికి? అంటే నువ్వు అమ్ముడుపోయి నువ్వు హత్య అంటే హత్య అనాలా, నువ్వు యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్ అనాలా, అంతేనా? ఇలాంటి బ్రోకర్ పనులు మానేయండి. నేను చెప్పిన విషయాలను బట్టి విజ్ఞతతోటి సంస్కారంతో ప్రజలందరూ ఆలోచించండి. ఆయన కేసుని ఫస్ట్ నుంచి కూడా తప్పుదోవ పట్టిస్తున్నారు. ఈ ఆయన మరణం ద్వారా క్రైస్తవ సమాజం మీద ఏదో ఒక చెడు ముద్రను వేయాలని కొన్ని మతోన్మాద శక్తులు ప్రయోగించినాయి. ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ, ఆయన మరణాన్ని హేళన చేస్తూ ఈరోజు యావత్ ప్రపంచం ముందు ఆయన్ని ఒక నేరస్తుడిగా నిలబెట్టేశారు.